అన్నిటికీ లేటే మనం. న్యూ ఇయర్ కోసం అని అందరూ ముందే కేకులు చేసి వీడియోలు కూడా అప్లోడ్ చేస్తే, నేనేమో న్యూ ఇయర్ అయిపోయాక స్టార్ట్ చేసే కేక్ చేయడం. అట్లుంటది మరి మనతోటి. అందుకే అక్క మేము చెప్పేది, నీకు బుర్ర తలకాయలో లేదు మోకాల్లో ఉంది అని ఊరికే కాదు అని మాత్రం అనకండ్రా బాబు.
కేక్ ముందే చేశా, న్యూ ఇయర్కి ముందు రోజే చేశా. కానీ వీడియో ఎడిట్ చేసి అప్లోడ్ చేయడానికి ఇన్ని రోజులు పట్టింది నాకు. ఏం చేస్తాం మరి, ఇంట్లో పనులు, పిల్లలు అన్ని మనమే మేనేజ్ చేసుకోవాలి కదా.
అయ్యో ఎంత కష్టం వచ్చిందక్క నీకు, మరి ఎందుకు ఈ యూట్యూబ్ ఆపేయచ్చు కదా అని అన్నారనుకో, నా గుండె అయిపోతుంది రో. ఇంకా
నా వన్ అండ్ హాఫ్ ఇయర్ కష్టంలో ఇదంతా ఆపేసుకోమంటే ఎట్లా?
నీకేమైనా పిచ్చి పట్టిందా ఏందక్క? అసలు మేము ఏమీ అనలేదు, అన్ని నువ్వే అనుకుంటున్నావు, నువ్వే జవాబిస్తున్నావు. ఏమైందక్క నీకు ఈరోజు? అవును, నాకు ఈరోజు పిచ్చే పట్టిందిరా. రోజు మన ఛానల్లో పది మంది అన్సబ్స్క్రైబ్ అయిపోతున్నారు. ఐదు రోజుల నుంచి అబ్జర్వ్ చేస్తున్నా, ఎందుకో అర్థం కాక తలకాయ తిక్కబడుతుందిరా బాబు. పెరగడం అట్లా పోనిచ్చి తగ్గుతుంటే మనసు ఎట్లా చల్లగా ఉంటది, ప్రశాంతంగా ఉంటది, మీరే చెప్పండి. ఎందుకు అట్లా అవుతుందో ఏమో, మీకేమైనా తెలిస్తే కమెంట్లో చెప్పండి అబ్బా ప్లీజ్. కేక్ మాత్రం అద్దుడు సబ్బా.